జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు మనకి శ్రీమద్ రామాయణం, వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణం ఇరవై ఐదవ సర్గలోకి ప్రవేశిస్తున్నాము. ఎప్పుడైతే మనం ఇప్పుడున్న కలి కలి దోషాలు మనం పోగొట్టుకోవాలంటే కలియుగంలో నామస్మరణ ఒకటి, అలాగే భగవంతుడి యొక్క విశేషమైన కథల్లో జీవితాన్ని ఎప్పుడైతే గడుపుతామో కొంతవరకు కలి బాధల నుంచి చాలా వరకు దూరం అవుతాం. కాబట్టి ఈరోజు సరుకులు ఏం తెలుసుకుంటున్నామంటే, ఎప్పుడైతే తాటకని వధించమని చెప్పాడో విశ్వామిత్రుడు శ్రీరాముడికి, ఈ యొక్క తాటక యొక్క ఈ సర్గ విశేషం ఏంటంటే తాటక జన్మ వృత్తాంతము, వివాహము, ఆమె శాపానికి గురి అగుట, లోకకంటకురాలైన ఆ తాటకను చంపుమని శ్రీరామునికి విశ్వామిత్రుడు ఆదేశించాడు. అంటే ఇప్పుడు ఒక ఆడ మనిషిని చంపాలి అంటే ఈ దానికి సంబంధించినటువంటి ఏదో ఒక చెడు పనులు, ఆమె చేసిన దుర్మార్గాలు తెలియ తెలియచేయాలి కాబట్టి ఈ సరుకులో తెలియజేస్తున్నాడు అనమాట. తెలియజేస్తూ ఈ ఈ మనకి వాల్మీకి మహర్షి గారు ఏ విధంగా అయితే రచన చేశారో దాన్ని మీకు యథాతథంగా వినిపిస్తున్నాను. సాటిలేని ప్రభావశాలి అయిన విశ్వామిత్ర మహాముని పలికిన ఉత్తమ వచనములు విని పురాణ శ్రేష్ఠుడైన రాముడు సముచిత రీతిలో ఇట్లా ప్రశ్నించాడు. ఎందుకంటే గురువు గారిని ప్రశ్నించేటప్పుడు కూడా చంపు అన్నాడు ఆడ మనిషిని. అన్నప్పుడు ప్రశ్నించే రీతిలో కూడా అవతల వాళ్ళ భావాలని నొప్పి లేకుండా మనం అడగాలన్నమాట. ఆ విధంగా అడుగుతున్నాం అన్నమాట. ఏమని ఇట్లా ప్రశ్నించను, ఓ మునీశ్వర, యక్షులు అంత పరాక్రమవంతులు కారని ప్రతీతి. ఆమె యక్షిణి అనమాట. తాటకని రాక్షసి యక్షిణి అని మనకు తెలుస్తుంది. యక్షిణి అబలయైన ఆ తాటక వేయి ఏనుగుల బలం కలిగి ఉంటే ఎట్లు సంభవం? అంటే ఇంత బలం ఆమెకి ఎలా వచ్చింది అని ప్రశ్నిస్తున్నాడు రాముడు. ప్రశ్నిస్తుండే ఆ ప్రశ్నలోనే విషయం మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఒక చిన్న ప్రశ్నతోనే గురువు గారిని మొత్తం కూలంకుషంగా సమాధానం తెలుసుకోవచ్చు అనమాట. అంతటా మిగులు తేజస్శాలి అయిన శ్రీరాముని వచనములు విని సంతోషముతో విశ్వామిత్రుడు శత్రు భయంకరుడైన రాఘవునితో మధురంగా ఇట్లు నిడివెను. రామ, ఆ అబల అంతటి బలవంతురాలగుట కారణం వినుము. ఎందుకు అంత బలం వచ్చిందో చెప్తాను వినుము అని చెప్తున్నాడు. కాబట్టి ఆయన కూడా ఎప్పుడైతే ఈ ప్రశ్నించాడో ఆయన కూడా సంతోషంగా సమాధానం ఇవ్వడానికి ముందుకు వచ్చాడు. ఎప్పుడైనా గురువు గారిని మనం ప్రశ్నించినప్పుడు ఆయన కూడా మనం ప్రశ్నించే తీరులోనే సమాధానం కూడా ఆనందంగా రావాలి. వచ్చినప్పుడు మనకు కూడా ఆ యొక్క ఆనందం కలుగుతుంది అనమాట. ఎప్పుడైతే చెప్పాడో దానివల్ల వరప్రభావమున ఆమె వెయ్యి ఏనుగుల బలం పొందింది. పూర్వము సుకేతుడు అను మహాయక్షుడు ఉండెను. అతడు గొప్ప పరాక్రమవంతుడు, సత్ప్రవర్తన గలవాడు, సంతానము లేనివాడు. కావున అతడు తీవ్రమైన తపస్సు చేశాడు. ఎవరు? సుకేతుడనే యక్షుడంట.
అతని తపస్సునకు సంతుష్టుడైన బ్రహ్మదేవుడు ఆ సుకేతునకు ఒక కన్యారత్నాన్ని ప్రసాదించెను. ఆమె పేరే ఇప్పుడు మనం చంపబోయే తాటక అనమాట. కానీ సృష్టికర్తగా ప్రసిద్ధికెక్కిన బ్రహ్మ ఆ యక్షునికి పుత్రుడిని మాత్రం అనుగ్రహింపలేదు. అంటే ఆడ మనిషిలోనే ఇంకా ఇంత విధంగా ఉంది, మరి పుత్రుడిని ఇస్తే ఇంకా వీడు కూడా రావణాసులాగా అయిపోతాడు. పుత్రుడిని ఇవ్వలేదు. అయితే పితామహుడు ఆ కన్యారత్నము మాత్రము వెయ్యి ఏనుగుల బసం బలం ఇచ్చాడు. ఆడ మనిషిని ఇచ్చినా కూడా ఆమెకి వెయ్యి ఏనుగుల బలం కలిగేటట్టుగా శక్తిని ఇచ్చాడనమాట. ఎవరు? బ్రహ్మగారు ఇచ్చారు. బ్రహ్మగారు ఇస్తుంటారు, స్వామి దానికి వాళ్ళ వాళ్ళని వధిస్తుంటాడు అనమాట. ఎందుకంటే తప్పదు, లోక కంటకులు అయినప్పుడు ఏం చేయాలా? ఖచ్చితంగా మళ్ళీ లోకపాలకుడు రావాల్సిందే. అట్లు జన్మించిన ఆ తాటక క్రమంగా పెరిగి పెద్దదై యుక్త వయస్కురాలైన చక్కని రూపశోభలతో విల విలసిల్లుచున్నది. తండ్రి అయిన సుకేతుడు ఆమెను జంబాసురుని కుమారుడైన సుందునకు ఇచ్చి వివాహం చేసెను. ఈయనేం చేశాడు? మరి ఇంత బలం గల ఆమెని ఇంకొక ఆయనకి ఇవ్వాలి. అలాంటప్పుడు జంబాసురుడు కుమారుడు అంట, సుందుడు అంట ఆయన పేరు, సుందుడికి ఇచ్చి వివాహం చేశాడు. కొంతకాలం తర్వాత ఆమెకు ఒక కుమారుడు కలిగెను. అతని పేరే మారీచుడు. మరి వీళ్ళిద్దరికి పుట్టినవాడు ఇంకెలా ఉంటాడు? మారీచుడని పుత్రుడు కలిగాడు. అతడు ఎదిరింప సఖ్యము కానివాడు కాబట్టి అతడు కూడా చాలా ప్రమాదకారి. అగస్త్య మహాముని శాపానికి గురై అతడు రాక్షసుడైను. కొడుకు కూడా అగస్త్య మహాముని శాపానికి గురై రాక్షసుడయ్యాడంట. ఎందుకు అయ్యాడో చూద్దాం. ఓ రామ, సుందుడు అగస్త్యుని వల్ల మృతి మృతి చెందాడు. ఈ సుందుడు అనేవాడు అగస్త్యుడిని కదిలించుకున్నాడు కాబట్టి అగస్త్యుడు అతన్ని చంపేశాడంట. ఎవరిని? సుందుడు అనేవాడిని. అప్పుడు తాటక తన కుమారుడైన మారీచునితో కూడి అగస్త్య మహాముని చంపడానికే పూనుకొని. చూడండి, ఒక మహాముని, అగస్త్య మహాముని అంటే మనకు తెలిసిందే. మరి అలాంటి మహామునినే చంపడానికి పూనుకున్నాడట. పూనుకుంటే తన భర్త మృతికి కారకుడైన అగస్త్యుని అలా క్రుద్ధురాలై ఆయన్ని తినేయటానికి గర్జించు ఆయన ముందుకు ఉరికెను కుమారునితో కూడి. ఎప్పుడైతే మీదకు విజృంభిస్తున్న తాటకం చూసి మహర్షి అగస్త్య భగవానుడు మిక్కిలి క్రుద్ధుడైను. ఏమన్నా అగస్త్య మహామున్నే ఇది చేయాలని చూస్తుంది, తినేయటానికి చూస్తుంది. అప్పుడు ఆయన ఏం చేశాడు? రాక్షసత్వం పొందుము అని ముందుగా మారీచుని శపించాడు. ముందు కొడుకు శపించాడు, పోరా రాక్షసుడు అయిపోతా పోవని. ఎందుకంటే యక్షుని ఎప్పుడైతే తన మీదకి వచ్చాడు యక్షుడు, నువ్వు రాక్షసు అయిపోతావు పో అని శపించాడు. శపించగానే తర్వాత ఏం చేశాడు? పిమ్మట ఓ తాటక, నీకు ఈ రూపం పోయి నువ్వు భయంకర రూపం ప్రాప్తించును, వికార రూపంతో వికృతమైన ముఖంతో నరమాంస భక్షురాలవుతావు నువ్వు కూడా అని తాటకను కూడా శపించాడు. ఇద్దరిని కూడా శపించేశాడు. నువ్వు నరభక్ష నరమాంస భక్షురాలు అవుతావు, వాడు రాక్షసు అవుతాడు శపించాడు. అట్లు అగస్త్య మహామునికి శాపానికి గురి అయిన తాటక అందులకు తట్టుకొనలేక క్రోధముతో ఉడికిపోయింది. ఎప్పుడైతే శపించేశాడో ఇంకా కోపాన్ని తట్టుకోలేకపోయి ఇదైపోయింది. ఆ కారణంగా తా తాటక అగస్త్యుడు సంచరించే ప్రవేశం అంతా కూడా ధ్వంసమనొస్తుంది. ఇక ఏమి చేయలేకపోయింది. అగస్త్యుడు ఏం చేయకపోగా ఇప్పుడు ఏం చేస్తుంది? ఆయన ఎక్కడెక్కడ తిరిగారో ఆ యొక్క ఇదంతా కూడా ప్రదేశం అంతా కూడా ధ్వంసం చేస్తుంది. ఇప్పుడు మనకేం చేస్తాం, ఒక వ్యక్తికి ఒక వ్యక్తి మీద మనకి బలం చాలలేదనుకో ఏం చేస్తాము, ఆ వ్యక్తికి సంబంధించిన అన్నింటినీ కూడా నాశనం చేస్తాం. అలాగే చేస్తుందన్నమాట. కనుక ఓ రాఘవ, దుష్ప్రవర్తన గలయు మిక్కిలి భయంకరమైన అయినటువంటి తన పరాక్రమం చే లోకమునకు ఉపద్రవం కలిగించుతున్నది అయినా ఈ తాటకను హతమార్చి గోవులను కాపాడుము, బ్రాహ్మణులకు హితము కూర్చుము. ఓ రఘునందన, శాపమునకు లోనైన ఈ తాటకను చంపుటకు నువ్వు తప్ప ఈ ముల్లోకములందు ఎవడూ సమర్థుడు కాడు. చూసారా, ఎందుకంటే ఈ ఈ తాటక చేసినటువంటి తప్పుని చెప్తున్నాడు. అగస్త్య మహామునే దీన్ని రాక్షసురాముని శపించాడు, దీనికే నరమాంస భక్షకురాలు అవుదామని శపించాడు. అంటే ఎంత దుర్మార్గాలు చేస్తుందో. కాబట్టి ఈ దుర్మార్గురాలను చంపడానికి నీకు ఒక్కడికే శక్తి కలదు, మిగతా వాళ్ళకి ఎవరికి కూడా ఎంత శక్తి లేదు అని చెప్తున్నాడు. చెప్తూ ఓ నరోత్తమ, స్త్రీని చంపుట ఎట్లు అని ఆమె ఎడల కనికరము చూడవద్దు. కాబట్టి ఇక్కడ ఒక ఆలోచన చెప్తున్నాడు, స్త్రీని నేను ఎలా చంపాలి అంటే దుర్మార్గులైన స్త్రీని చంపవచ్చు అని దానికి ఇప్పుడు మాకు ఒక సాక్ష్యం చెప్తాం కోర్టులో. సాక్ష్యం చెప్పండి, ఇంతకు ముందు జరిగినటువంటి వాటిని పరిశీలనకు తీసుకొని దీనికి ఈ విధంగా సమ ఇంతకు ముందు చెప్పారు కాబట్టి నీ ఈ విధంగా దీన్ని చేయొచ్చు అని ఒక ఒక పద్ధతిగా చెప్పాలి. కాబట్టి దానికి చెప్తున్నాను, ఆయన ఎలా పద్ధతులు చెప్తున్నా చూద్దాం. నాలుగు వర్ణముల వారికి ప్రజలందరికీ మేలు చేకూర్చుటం రాజకుమారుని కర్తవ్యం. కాబట్టి ఏ నాలుగు వర్ణాలు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, ఈ నాలుగు వర్ణాలు కూడా మేలు చేకూర్చుటే రాజకుమారుని యొక్క కర్తవ్యం. ధర్మ పరిరక్షకుడైన రాజు ప్రజల హితముకై చేయు కార్యము అది క్రూరమైనదా తద్భిన్నమైనదా అని చూడరాదు. అది క్రూరమైనదైనా లేదా భిన్నమైందైనా చూడరాదు. క్షేమమే ముఖ్యం, ప్రజల క్షేమం ముఖ్యం. అది పాపకృత్యమైనను దోషయుక్తమైనను దాన్ని ఆవశ్యము ఆచరింపవలసిందే. వాళ్ళ ఆడ మనిషిని చంపడం దోషమైనా కూడా అది తప్పు చేసినప్పుడు ఆచరింపాల్సిందే, దాన్ని చంపాల్సిందే. రాజ్యభారము మోయు వారికి ఇది నిత్య ధర్మం. కాబట్టి నువ్వు రాజ్యభారం మోస్తున్నావు, నువ్వు రాజువి, యువరాజువి, కాబట్టి దీనికి నిత్య ధర్మం. కనుక ఓ కాకుత్స్థ, అధర్మం ఒడిగట్టిన ఈ తాటకను నువ్వు వధింపుము. కాబట్టి నువ్వు ఈ తాటకని తప్పనిసరిగా చంపేయమని చెప్తున్నాడు, వధింపుము. ఈమె అకృత్యములకు ధర్మం అనే మాటకి చోటే లేకున్నది. కాబట్టి ఈమె కృత్యాల్లో, ఈమె చేసే పనుల్లో ఈమె చేసే పనుల్లో ధర్మం లేదు అసలు, అంతా అధర్మమే. బ్రాహ్మణులు చంపుతుంది, గోవులు చంపుతుంది, అన్నీ చంపుతుంది. కాబట్టి దీని దగ్గర అసలు ధర్మమే లేదు. కాబట్టి అధర్మంగా ప్రవర్తిస్తుంది. నువ్వు చంపడంలో తప్పు లేదు అని ఇంకో మాట చెప్తూ మళ్ళీ ఇంకేం ఉదాహరణ చెప్తున్నాడు. ఓ రామ, పూర్వము విరోచనుని సుతుడైన సుత అయిన కూతురైన మందరాని ఆమె భూదేవిని చంపడం పూనుకొనగా ఆమెను ఇంద్రుడు చంపేశాడు. కాబట్టి ఒక ఆడ మనిషిని ఇంద్రుడు చంపేశాడు భూదేవి మీదకు వస్తుంటే. అలాగే అంతేకాక పూర్వము భృగుపత్ని శుక్రాచార్యుని తల్లి అయిన భృగుపత్ని శుక్రాచార్య తల్లి అయిన ఉసన ఊసన ఆమె ఇంద్రదేవత ఇంద్రాది దేవతను సంహరించుటకు దృఢవ్రతము చేపట్టగా విష్ణువు ఆమెను చంపేసును. ఎందుకంటే దే దేవతలను ఎదుర్కోవడానికి రాక్షసుల పక్క ఈమె వ్రతం స్థాపించింది, వ్రతం చేస్తుందట. ఆ వ్రతం చేస్తే ఇక రాక్షసులు ఎవరు కూడా జయించలేరు. కాబట్టి ఏం చేశాడు, విష్ణువే ఆడ మనిషిని చూడకుండా చంపేశాడు. కాబట్టి నువ్వు ఆలోచించవద్దు, చంపు అని చెప్పి చెప్తూ వస్తున్నాడు. చెప్తూ ఇంకేం చెప్తున్నాడు, ఓ రాజకుమార, ఈ విధంగా పెక్కు మంది మహానుభావులు సత్పురుషులు అధర్మములకు ఒడిగట్టిన స్త్రీలకును వధించిరి. కాబట్టి అధర్మం ఎవరైతే వడిగడతారో స్త్రీలు, వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని చంపాల్సిందే, వధించాల్సిందే. దీన్ని బట్టి అధర్మమునకు పాల్పడినప్పుడు స్త్రీలను కూడా చంపుటకు దోషము కాదని, ఎలాంటి దోషము లేదని స్పష్టమవుతున్నది. కనుక ఓ రామ, కనికరము చూపక నా మాటను పాటించి దుర్మార్గురాలైన తాటకను వధింపము. కాబట్టి ఇక్కడ రెండు మూడు ఉదాహరణలు చెప్పుకొచ్చాడు. చెప్పుకొచ్చి తాటకను చంపినందువల్ల నీకు ఎలాంటి నష్టము లేదని విశ్వామిత్ర మహర్షి శ్రీరాముడికి తెలియజేశాడు. కాబట్టి ఈ సర్గ పూర్తయింది. ఈ సర్గ ఇరవై రెండు శ్లోకాలతో ఇత్యాశే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలకండే పంచవింశ సర్గ. వాల్మీకి మహర్షి రచితమైన విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ఇరవై ఐదో సర్గ సమాప్తము పూర్తయింది. జై శ్రీమన్నారాయణ.